Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. పాత సంవత్సరం ఇరవై ఇరవై ఐదు గుడ్ బై చెప్తూ ఇరవై ఇరవై ఆరులో ప్రవేశిస్తున్నామండి. ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో మన గ్రహస్థితులు ఎలా, మూల గ్రహాలైన గురువు, రాహు, శని, కేతువులు సంచారం డిసెంబర్ దాకా అన్ని రాశుల వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఫలితాలు ఇస్తుంది తెలుసుకుంటాం కోసం ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది. ధనుసు రాశి అంటేనే మూల నక్షత్రం నాలుగు పాదాల్లో పుట్టినవారు, పూర్వాషాఢ నాలుగు పాదాల్లో పుట్టినవాళ్ళు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో పుట్టినవాళ్ళు ధనుసు రాశి వారు. మనకి రాశ్యాధిపతి గురువు. వీరికి అర్ధాష్టమ శని వలన మానసికంగా కొంచెం ఆందోళనగా ఉన్నప్పటికీ కూడా ఉపచయంలో రాహు సంచారం చాలా మటుకు చేసే ప్రయత్నాల్లో విజయావకాశాలను ఇస్తుంది. అంటే మనం కష్టపడి సరిగ్గా ప్రే పని చేయటం వల్ల కానీ, కృషితో నాస్తిర్భిక్షణ చేయటం వల్ల చాలా మటుకు మీకు ఈ సంవత్సరం విజయ అవకాశాలు రావడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంది. ధైర్యాన్ని కూడా, మానసికంగా ధైర్యాన్ని కూడా ఎక్కువగా ప్రసాదిస్తున్నాడు అని చెప్పవచ్చు. అలాగే అంటే అన్ని విషయాల్లో కూడా సపోర్ట్ చేస్తూ ముఖ్యంగా సప్తమ అష్టమ భావంలో రాశ్యాధిపతి సంచారం, దీనివల్ల విపరీత రాజయోగం. ఈ విపరీత రాజయోగం వల్ల ఈ రాహు అంటే మిగిలిన ఏర్పడే సంక్షోభాలు అర్ధాష్టమ శని వల్ల కానీ, వేరే విధంగా కానీ ఏర్పడే భాగ్యస్థానంలో కేతు సంచారం వల్ల కానీ ఏర్పడే సంక్షోభాల నుండి గురువు గారు అని రాశ్యాధిపతి రక్షిస్తాడని చెప్పవచ్చు. తృతీయంలో రాహువు, సహజంగా తృతీయంలో రాహు సంచారం వలన సేల్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కానీ, మార్కెటింగ్ రంగాల్లో సోషల్ మీడియా వర్క్ చేసే వాళ్ళకి, కమ్యూనికేషన్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. దగ్గర ప్రయాణాలు చక్కగా అనుకూలిస్తాయి. అర్ధాష్టమ శని వలన గృహ పరిస్థితుల్లో కొంచెం ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి మెడిటేషన్ చేసుకోవడం వలన కెరీర్ బాగుంటుందని చెప్పవచ్చు. సప్తమంలో జూన్ ఒకటి వరకు గురు సంచారం వలన లోతైన విశ్లేషణ ప్రతి విషయంలో కూడా, అన్ని విషయాల్లో లోతైన విశ్లేషణ ఎక్కువగా చేస్తారు. అలాగే మీకేంటి ఇన్సూరెన్స్ కంపెనీలో చేసే వాళ్ళకి కానీ, మెడికల్ ఇన్వెస్టిగేషన్స్ వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అక్టోబర్ ముప్పై ఒకటో జూన్ రెండు నుంచి కూడా గురువు తొమ్మిదవ భావంలో సంచారం, అంటే అష్టమ భావంలో సంచారం అక్టోబర్ ముప్పై ఒకటి దాకా జూన్ రెండు నుంచి. దీనివల్ల కొంచెం విపరీత రాజయోగం ఏర్పడటం ఒకటి, చాలా మటుకు కొంచెం రీసెర్చ్ చేసేవాడికి వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి గురువు భాగ్యస్థానంలో సంచారం, కేతువుతో కలిసిన విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. బ్యాంకింగ్ సెక్టర్, ఎడ్యుకేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. సమాజంలో కూడా గౌరవం పెరుగుతుంది. ఆన్లైన్లో పనిచేసే వారికి కూడా చాలా బాగుంటుంది. మొత్తం మీద ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. కానీ తల్లి యొక్క ఆరోగ్య ఖర్చులు పెరిగే అవకాశం, ఇక్కడ జాగ్రత్తలు తీసుకోండి. మొత్తం అంతా సంవత్సరం అంతా అనుకూలమైన ఫలితాలు ఇవ్వండి. గురు చరిత్ర పారాయణ చేయడం, గురుగ్రహ సంబంధమైన స్తోత్రాలు పారాయణ చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే శనిగ్రహానికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మీకు ఉత్తమ ఫలితాలు కూడా ఎటువంటి సందేహం లేదు.